హాయ్ అండి, welcome to Sitara homes. మీరు ఏదన్నా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని అయితే సంప్రదించండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి భువనేశ్వరి ప్రాజెక్ట్స్ వాళ్ళ Golden Meadows Living Paradise venture అండి. ఈ వెంచర్ మీకు అమరావతి కోర్ క్యాపిటల్కి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఐకానిక్ బ్రిడ్జ్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఆప్షన్ అండి. ఫ్యూచర్లో ఇది గోల్డ్ మైన్గా తయారవుతుందండి. అందుకే దీనికి గోల్డెన్ మెడోస్ అని పేరైతే పెట్టారు. ఈ వెంచర్ మనకి మూలపాడులో అయితే ఉందండి. మనకి విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే హైవేకి నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఈ వెంచర్ లొకేట్ అయి ఉందండి. మీకు కనపడేది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఆ ఫార్టీ ఫీట్ రోడ్లో నుంచి మనకి వెంచర్కి అయితే ఎంట్రన్స్ ఉందండి. మనకి ఫేజ్ వన్లో ఆల్మోస్ట్ చాలా ప్లాట్స్ వరకు సేల్ అయిపోయినాయండి. జస్ట్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే మిగిలి ఉన్నాయి. మనకి phase one, phase two, phase త్రీలో నలభై ఎకరాల్లో అయితే ఈ లివింగ్ ప్యారడైజ్ వెంచర్ అయితే కంప్లీట్ చేయబోతున్నారండి. ఈ వెంచర్ మీకు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఈ గోల్డెన్ మెడోస్ లివింగ్ ప్యారడైజ్ వెంచర్లో ప్రత్యేకతలు వచ్చేసి forty feet C C roads, underground drainage సదుపాయం, కాంపౌండ్ వాల్ మరియు సోలార్ ఫెన్సింగ్, అవెన్యూ ప్లాంటేషన్, ఇరవై నాలుగు గంటల నీటి మరియు విద్యుత్ సరఫరా, ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సిస్టమ్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రణాళిక, క్లియర్ టైటిల్తో spot registration and bank loan సౌకర్యం కూడా కలదండి. Mulapadu International Cricket Stadium, R K College of Engineering, Shri Swami Narayana Gurukul International School మరియు బటర్ఫ్లై పార్క్ లాంటి ఎన్నో మంచి ల్యాండ్ మార్క్స్కి దగ్గరలో అయితే ఈ ప్రాజెక్ట్ ఉందండి. భువనేశ్వరి ప్రాజెక్ట్స్ వాళ్ళ యొక్క గోల్డెన్ మెడోస్ లివింగ్ ప్యారడైజ్లో వెస్ట్ ఫేసింగ్ పదిహేను వేలు, ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి పదహారు వేలు మరియు నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి పదిహేడు వేలుగా చెప్తున్నారండి. ఈ ప్రాజెక్ట్ అనేది ఇన్వెస్ట్మెంట్కు మంచి అద్భుతమైన అవకాశం అండి. మీరు కనుక ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మమ్మల్ని అయితే సంప్రదించండి అండి. మేము మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి సైట్ విజిట్ చూపించి మీకు అంతా నచ్చిన తర్వాతే ముందుకెళ్ళొచ్చండి. ఎటువంటి కమిషన్ కూడా మీ దగ్గర నుంచి ఛార్జ్ చేయబడతలేదండి. కాబట్టి కాలం ఎవరి కోసం ఎదురు చూడదండి. మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మన పిల్లలకి మంచి ఫలితాలు అయితే అందుతాయండి. నేటి పెట్టుబడే రేపటి రాబడి అండి. Thank you అండి. Have a good day.